హాయ్, హలో, నమస్తే. నేను మీ శివ, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి మహా కుంభమేళాలో త్రివేణి సంగమం. ఈ సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించడానికి కోట్లాది మంది ప్రజలు తరలివస్తున్నారు. ఈ మహా కుంభమేళాలో కోట్లాది మంది ప్రజల్లో ఒక యువతి తలుక్కుమని మెరుస్తుంది. ఆ యువతే మోనాలిసా. లియోనార్డో డావిన్సీ చిత్రించినటువంటి వేసిన లియోనార్డో డావిన్సీ వే చిత్రం మోనాలిసా. ఆ మోనాలిసాను పోలినటువంటి అమ్మాయి ఈ కుంభమేళాలో మెరిసిపోతుంది. ఈ అమ్మాయి మోనాలిసా పిల్లి కళ్ళు, ముక్కు ముక్కు పుడక మరియు ఆమె చిరునవ్వే ఆ అందాన్ని కట్టిపడేస్తుంది. ఆమె సాధారణ యువతి. ఈ కుంభమేళాలో సాధులు, సన్యాసులు మరియు ఎన్నో కోట్ల మంది ప్రజలు తరలివస్తున్నారు. అందులో ఈమె పూసలు, మాలలు, ముత్యాలు అమ్ముకునే అమ్మాయి. ఈ అమ్మాయికి చూస్తుంటే ఆమె అందానికి అక్కడే నిలిచిపోవాల్సి వస్తుంది. అలాంటి మోనాలిసా చిత్రంలోనే ఉంది కాబట్టి ఈమెని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మోనాలిసా అని నామకరణం పెట్టేశారు. ఈ మోనాలిసా నెట్టి నెట్టింట వైరల్ అవుతుంది. ఈ మోనాలిసా చిత్రాన్ని రావి ఆకుపై వేసి ప్రతి ఒక్కరికి మోనాలిసా చిత్రాన్ని, ఈ అందగత్తెను చూపించాలనే ఉద్దేశంతో రావి ఆకుపైన ఈ మోనాలిసా చిత్రాన్ని వేయడం జరిగింది. ఈమె పిల్లికళ్ళ ముద్దుగుమ్మ స్వస్థలం, ఇతర డీటెయిల్స్ చూద్దాం. మోనాలిసా పేరుకు తగ్గ అందం ఆమెది. అందుకే ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో రోడ్డుపై మాలలు అమ్ముకునే ఆమె అందం ఇప్పుడు సోషల్ మీడియాలో షేక్ చేస్తుంది. ఇంతకు అమ్మాయి ఎక్కడ? అందం అమ్మాయి అయితే నీలా ఉంటుందేమో అన్నట్లుందే. ఈ లిరిక్స్ ఈమెకు సరిగ్గా సరిపోతుంది. అందాల ఆరబోత లేదు. మేకప్ అంటే ఏంటో కూడా తెలిసి ఉండదు. ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ రోడ్డుపైనే ఆమె జీవితం. దుమ్ము ధూళిలోనే ఆమె నిత్యం ఉండేది. అయినా ఆ దేవుడే ఆమెను అప్సరసలా తీర్చిదిద్దాడు. కాబట్టి ఇవన్నీ ఆమె చంద్రబింబం లాంటి ముఖారవిందాన్ని ఏం చేయలేకపోయాయి. ఆమె అందానికి కోట్లాది మంది ఫిదా అయిపోతున్నారు. ఇంతకు పొగుడుతోంది ఏ సినిమా హీరోయిన్ గురించో మో మోడల్ గురించో కాదు, రోడ్డుపై రుద్రాక్ష ఇతర మాలలు అమ్ముకునే ఓ సాధారణ అమ్మాయి గురించి. ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో కనిపించిన ఈ నిరుపేద ముద్దుగుమ్మ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. చేతి నిండా వివిధ రకాల మాలలను రుద్రాక్ష ముత్యాలతో చేసినవి వేసుకొని రోడ్డుపై అమ్ముతూ కనిపిస్తుంది. ఆ అమ్మాయి అందానికి ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. చిత్ర విచిత్రమైన బాబాలు, నాగసాధువులు, తపోశక్తి కలిగిన మునులు, కాషాయం కట్టిన సన్యాసులు ఇలా ఎంతోమంది ప్రయాగరాజ్ కుంభమేళాలో కనిపిస్తున్నారు. కానీ అందరికంటే ఈ మామ మాలలమ్మే అమ్మాయి ఎక్కువగా ఫేమస్ అయ్యింది. ఆమె సహజ సౌందర్యాన్ని వర్ణిస్తూ నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఆమె వీడియోలతో రీల్స్ చేస్తున్నారు. ప్రజలకు కూడా ఈ అమ్మాయి అందం ఎంతగానో ఆకట్టుకుంటోంది. అందువల్లనే ఈ పిల్లి కళ్ళు, ముక్కుకు పుడక, అందమైన నవ్వు, ఈ సహజ సౌందర్యానికే ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. ఇలా ప్రయాగరాజ్ కుంభమేళాలో మాలలు అమ్ముకునే అమ్మాయి సోషల్ మీడియాలో వైరల్గా నిలిచింది.
ఇలా ఈ అమ్మాయి నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈమెకు నా లీఫ్ ఆర్ట్ తరపున ఈ మోనాలిసా చిత్రాన్ని రావి ఆకుపై వేసి ఆమెకు నా లీఫ్ ఆర్ట్ని బహుకరిస్తున్నాను. ఇప్పుడు ఆమె మాటల్లో కొన్ని విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
आप कहाँ से हो? इंदौर। इंदौर से। आपका इंस्टाग्राम फेसबुक नहीं है? है। तो फिर आप तो फेमस हो गए, तो फिर आपके फॉलोअर तो बढ़ेंगे, तो फायदा है ना आपको।
तो ये
और क्या आपको फायदा? आपके फॉलोअर बढ़ेंगे, आपके पैसे आएंगे ना। आप आज आप माला बेच रही हो, कल को आप मतलब करोड़ों रुपए कमाएंगे, ये तो बहुत अच्छी बात है।